ఎన్నికల్లో ఇచ్చిన ప్రతి హామీని నెరవేర్చేందుకు కాంగ్రెస్ ప్రభుత్వం కృషి చేస్తుందని భూపాలపల్లి ఎమ్మెల్యే గండ్ర సత్యనారాయణరావు అన్నారు. సంవత్సర కాలంగా కాంగ్రెస్ ప్రభుత్వం చేసిన సంక్షేమ పథకాలను ప్రజాపాలన విజయోత్సవాల ద్వారా ప్రజలకు వివరించడం జరుగుతుందన్నారు. చిట్యాల మండలంలోని ఒడితల, నైన్పాక గ్రామాల్లో ముప్పై మూడు బై పదకొండు కేవీ విద్యుత్ ఉపకేంద్రాలను ఎమ్మెల్యే జీఎస్సార్ ప్రారంభించారు. సంవత్సర కాలంగా కాంగ్రెస్ ప్రభుత్వం చేసిన సంక్షేమ పథకాలను ప్రజాపాలన విజయోత్సవాల ద్వారా ప్రజలకు వివరించడం జరుగుతుందన్నారు. ఈ కార్యక్రమంలో current department S E Malchuri Naik, Congress party మండల అధ్యక్షుడు గూట్ల తిరుపతి, దొడ్డి కృష్ణయ్య, రత్నాకర్ రెడ్డి, మధువంశీ, శంకర్ గౌడ్ తదితరులు పాల్గొన్నారు.
ముఖ్యంగా ఆరోగ్యకరంగా లేకున్నా ఈ రోజు అప్పుల పాలు చేసిన ఇచ్చిన మాట అమలు చేయాలని గౌరవ శ్రీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, మంత్రులు, ఎమ్మెల్యేలను కడుపు కట్టుకొని నిజాయితీగా అవినీతిని బొందబెట్టి అక్రమాలకు తావు లేకుండా ప్రజల కొరకు ఇచ్చిన మాట కొరకు కాంగ్రెస్ ప్రభుత్వం గౌరవ శ్రీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో పనిచేస్తున్నామని మీకు ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. సోదరులారా, ఆలోచన చేయండి. రేపు ఆరో తారీఖు రోజున ఆరో తారీఖు రోజున నవాబ్పేట, అదేవిధంగా ధర్మరావుపేట కలెక్టర్ ఆఫీస్ ముందు, అదేవిధంగా చెన్నాపూరు లాంటి సబ్ స్టేషన్లకు కూడా శంకుస్థాపన చేయబోతున్నాం. అదేవిధంగా ఈ రోజు ఇక్కడ కరెంటు సబ్ స్టేషన్ ఇవ్వడం వల్ల జడల్పేట మీద పడే లోడు తగ్గి ఈ రోజు నవాబ్పేట కింద పాత గ్రామ పంచాయతీ వరికోలుపల్లి, కుమ్మరిపల్లి, చైన్పాకకు మీకు కరెంటు రైతుల కొరకు మీరు ఫ్రీగా ఇరవై నాలుగు గంటలు కరెంటు ఇస్తూ గృహ వసతి కొరకు కూడా ట్రిప్ కాకుండా ఉండేందుకే ఈ సబ్ స్టేషన్ ఇక్కడ ఇచ్చి ఒడితలలో ఫౌండేషన్ వేసి నవాబ్పేటలో కూడా ఆరో తారీఖు రోజున ఇంకో సబ్ స్టేషన్ కూడా శంకుస్థాపన చేయబోతున్నామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. కనుక సోదరులారా, మీరు ఆలోచన చేయాలి. నేను ఎమ్మెల్యే అయిన తర్వాత ఈ నియోజకవర్గానికి ఏం చేశానని ఒక్కసారి మీ దృష్టికి తీసుకొస్తున్నా. నేను ఎమ్మెల్యే అయిన తర్వాత ఈ నియోజకవర్గంలో ఈ నియోజకవర్గంలో మనము ఈరోజు చదువుకున్న బిడ్డలకు S C S T minority social welfare స్కూళ్ళన్నీ కూడా మన మహిళా డిగ్రీ కళాశాల వరంగల్లో ఆరు వందల డెబ్బై మందితోని నెలకు ఎనిమిది లక్షల కిరాయి ఇచ్చి నడుపుతున్నారు. మైనార్టీ స్కూల్కు మూడు లక్షలు, మైనార్టీ జూనియర్ కాలేజ్కి రెండున్నర లక్షలు, అట్లా సోషల్ వెల్ఫేర్, బీసీ వెల్ఫేర్ హాస్టళ్ళన్నీ కూడా అద్దె భవనాల్లో ఉన్నాయి. అలాంటి భవనాలకు ఇంటర్నేషనల్ మోడల్లో హైదరాబాద్, ఢిల్లీ, వరంగల్ స్కూళ్ళను మర్పించే విధంగా గాంధీనగర్ గుట్ట మీద మంచి వాతావరణం కల్పించే విధంగా ఆ గుట్టను కూడా గత పాలకులు కేసీఆర్ తో తెచ్చుకొని లీజు తెచ్చుకుంటే దాన్ని రిటర్న్ తెప్పించి నలభై ఎకరాలు ప్రభుత్వ హాస్టళ్లకు పేద పిల్లల కొరకు నూట డెబ్బై ఆరు కోట్లతో ఇంటిగ్రేటెడ్ ఇంటర్నేషనల్ మోడల్ స్కూల్స్ మంజూరు చేయించి దసరా రోజు పునాది వేయడం జరిగింది. మీ శాసనసభ్యుడని సందర్భంగా తెలియజేస్తున్నా.